Hello friends, welcome to Khan properties from Nellore. Friends, ఈరోజు అయితే ఒక మంచి అద్భుతమైన హౌస్ అనేది చూపెట్టాలనుకుంటున్నాను. ఈ వీడియోలో చూస్తున్న హౌస్ వచ్చేసి డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. అండ్ 2 కార్ పార్కింగ్లు అండి. చూస్తున్నారు కదండి, స్పేషియస్గా ఉంది. మనకి 2 కార్ పార్కింగ్లు అనేది ఉంది. 2 కార్ పార్కింగ్స్ అనేది అవైలబుల్ ఈ హౌస్కి. ఇంకా ఈ హౌస్ డీటెయిల్స్ అంటారా, మన ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి ఈ హౌస్ అనేది. మనకి ఈ హౌస్ చుట్టుపక్కల ఎంత లేదనుకున్నా కూడా డబల్ బెడ్రూమ్ హౌస్ 18 అంకణమ్స్ అండి. ఈ హౌస్ అనేది మొత్తం 18 అంకణమ్స్ అండి. 18 అంకణమ్స్లో డబల్ బెడ్రూమ్ హౌస్ అన్నమాట. ఈ హౌస్ చుట్టుపక్కల ఎక్కడైనా కూడా ఈ హౌస్ రేట్ అనేది 50 ల్యాక్స్ అట్లా అమౌంట్ అనేది పడుతుంది. కానీ మనకి వీళ్ళు కొంచెం ఫైనాన్షియల్గా అవసరం అయ్యి లోన్లో కూడా ఉందండి. లోన్లో కూడా ఉంది ఈ హౌస్ అనేది. మీరు ఈ హౌస్ కొనుక్కునేటప్పుడు ఈ హౌస్ మీ పేరు మీదుగానే డైరెక్ట్గా అని తీసుకోవచ్చు, లేదా లోన్ అమౌంట్ అనేది కట్టేసి అలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట. 50 ల్యాక్స్ ఉండే ఈ చుట్టుపక్కల 50 ల్యాక్స్ అమౌంట్ ఉండే ఈ హౌస్ అనేది మీకు 36 ల్యాక్స్కి అనేది వస్తుందండి. ఇంకా దీని గురించి మోర్ డీటెయిల్స్ కావాలి, ఈ హౌస్ కొనుక్కోవాలి, ఇంకా దీని గురించి డీటెయిల్స్ కావాలి అనుకుంటే కింద నెంబర్లకి కాల్ చేయండి ఫ్రెండ్స్. హౌస్ అయితే చాలా బాగుంది. లొకేషన్ వచ్చేసి మనకి ఆత్మకూరు బస్టాండ్ నుంచి 4 కిలోమీటర్స్ అయితే ఉంది. 18 అంకణమ్స్, 18 అంకణాల స్థలంలో డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. అండ్ 2 కార్ పార్కింగ్స్ అనేది అవైలబుల్.